ప్రభుత్వం నుంచి TTD TTD board member, అలాగే పోలీస్ కానీ ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి. ప్రభుత్వం నుంచి TTD TTD board member, అలాగే పోలీస్ కానీ ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి. ప్రభుత్వం నుంచి TTD TTD board member, అలాగే పోలీస్ కానీ ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి. ప్రభుత్వం నుంచి TTD TTD board member, అలాగే పోలీస్ కానీ ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి.